నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు. ఈ సాయంకాలంన మీతో కలిసి నేను కీర్తనలు 68 దాంట్లో నుంచి 9, 10 వచనాలు, తర్వాత 28వ వచనము చదువుతానండి. దేవా, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసియుండగా నీవు దానిని బలపరిచితివి, నీ సమూహము దానిలో నివసించును. దేవా, నీ అనుగ్రహం చేత దీనులకు సదుపాయము కలుగజేసితివి. తర్వాత 28వ వచనము, దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము. దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసి ఉండగా దానిని బలపరిచితివి అని చెప్పి రాయబడింది. దేవుడు తన కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి స్వాస్థ్యాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు, దాన్ని దీవిస్తాడు. తన స్వాస్థ్యాన్ని అక్కడ ఒక కండిషన్ పెట్టాను నేను, ఒక క్వాలిఫికేషన్. దేవుని యొక్క స్వాస్థ్యం. నీకు స్వాస్థ్యం అంటే ఉండొచ్చు, అది నీ స్వాస్థ్యం. మనకు పరలోకంలో స్వాస్థ్యం ఉంది, మన స్వాస్థ్యం. అలాగే దేవునికి కూడా ఆయనదంటూ ఒక స్వాస్థ్యము ఉంది. దాన్ని ఈ సాయంకాలమున మనము అటు పాత నిబంధన గ్రంథంలో నుంచి, తర్వాత నూతన నిబంధన గ్రంథంలో నుంచి కొద్దిసేపు మనము ధ్యానించుకుంటాం. మధ్య మధ్యలో అవి కలుస్తూ ఉంటాయి, ఓవర్లాప్ అవుతూ ఉంటాయి. మీకు ఈ స్వాస్థ్యము అనేటటువంటి పదము కొంచెం క్రొత్తగా అనిపిస్తే, లేదంటే మరీ గ్రాంధికంగా అనిపిస్తే, మన సాధారణ భాషలో చెప్పుకోవాలంటే స్వాస్థ్యము అంటే ఒక వ్యక్తి యొక్క ఆస్తి, ఒక వ్యక్తి యొక్క సొత్తు, a person's property, his estate, his inheritance, ఆయనకి సంక్రమించినటువంటిది, ఆయన సంపాదించుకున్నటువంటిది. ఒక వ్యక్తి యొక్క స్వాస్థ్యానికి ఆయనకి ఉండేటటువంటి సంబంధం ఏమిటి అంటే, ఆ వ్యక్తికి ఆ యొక్క స్వాస్థ్యము మీద, అంటే ఆ ఆస్తి మీద చట్టపరంగా హక్కులు ఉంటాయి. ఇది ఇతనిది, వేరే వాళ్ళది కాదు. He has legal rights over his inheritance, over his property, over his estate. Legal rights అనేటటువంటివి అది ఎస్టాబ్లిష్ చేస్తుంది. దేవునికి ఒక స్వాస్థ్యం ఉంది, అంటే దేవునికి ఒక ఆస్తి ఉంది, దేవునికి ఒక సొత్తు ఉంది, దేవునికి ఒక ఎస్టేట్ ఉంది. పాత నిబంధన గ్రంథం ప్రకారం చూసుకుంటే ఇశ్రాయేలు దేవుని యొక్క స్వాస్థ్యం. యెషయా గ్రంథము 19:25లో దేవుడు ఏమంటాడంటే, ఇశ్రాయేలు నా స్వాస్థ్యము. ఆయన భూజనముల్ని సృష్టించాడు, జాతులను, తెగల్ని, అనేక వాటిని సృష్టించాడు. కానీ ఇశ్రాయేల్ని ఆయన తన స్వాస్థ్యముగా తీసుకున్నాడు, తన సొత్తుగా ఏర్పాటు చేసుకున్నాడు, తన ఆస్తి అది. That is his estate, that is his property, that is his inheritance. కాబట్టి ఇశ్రాయేల్ని తన స్వాస్థ్యం అని చెప్పి చెప్పుకున్నప్పుడు మిగిలినటువంటి వారికి దానికి మధ్య ఒక తేడా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఆస్తి, స్వాస్థ్యం అంటే అది, దాని యొక్క ఫలాలు నువ్వు అనుభవిస్తావు. ఇక్కడ చదువుకునేటటువంటి మాట ఏమిటి అంటే, దాంట్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు బయటకు వస్తాయి. దేవుడు తన స్వాస్థ్యమును అది అలసియుండగా దాని మీద ఆయన సమృద్ధిగా వర్షము కురిపించాడు. స్వాస్థ్యము అలసిపోయింది, దాని మీద సమృద్ధిగా వర్షం కురిపించాడు. అది ఎండిపోయేటటువంటి స్థితిలో ఉంది. ఆయన యొక్క స్వాస్థ్యము కృషించిపోయేటటువంటి స్థితిలో ఉంది. ఆయన యొక్క స్వాస్థ్యము నశించిపోయేటటువంటి స్థితిలో ఉంది. ఆయన ఆ యొక్క తన స్వాస్థ్యమును, తన ఆస్తిని, తన సొత్తును, తన ప్రాపర్టీ కృషించిపోకుండా, నశించిపోకుండా, అది ఉనికిలో లేకుండా అంతరించిపోకుండా దేవుడు ఏం చేశాడంటే దాని మీద సమృద్ధిగా వర్షం కురిపించాడు. వర్షము అంటే కేవలము నీళ్లు మాత్రమే కాదు, దాన్ని ఆయన బలపరిచాడు అని దాని యొక్క అర్థం. ఇక్కడ మనము ఈ తెలుగు వాక్యం చదువుకునేటప్పుడు అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటి అంటే, దేవా నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసియుండగా దానిని బలపరిచితివి అని చెప్పి రాయబడింది. వాస్తవానికి కొన్ని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో దాని యొక్క వాక్యం యొక్క సారాంశం ఏ విధంగా రాయబడిందంటే, దేవుని యొక్క స్వాస్థ్యము అలసి ఉండగా దేవుడు దాని మీద వర్షమును కురిపింపచేసి దాన్ని బలపరిచి ఆయన దాన్ని స్థిరపరిచాడు. He has established it.
అది when it was languishing, అది చాలా దీనమైనటువంటి స్థితిలో, బలహీనమైనటువంటి స్థితిలో ఆ స్వాస్థ్యము ఉండగా దేవుడు దాన్ని బలపరిచి దాన్ని స్థిరపరచాడు. 9, 10 వచనాల్లో ఉండేటటువంటి వాక్యాల యొక్క సారం, ముఖ్యంగా 9వ వచనంలో ఉండేటటువంటి సారాంశం ఏంటంటే, ఆయన యొక్క స్వాస్థ్యము అలసిపోయింది, ఆయన యొక్క స్వాస్థ్యము కృషించిపోతూ ఉంది. దేవుడు దానికి సహాయం చేశాడు, దాని మీద సమృద్ధిగా వర్షం కురిపించి ఆయన దాన్ని తిరిగి ఉజ్జీవింపచేసి ఆయన తన సన్నిధిలో దాన్ని నిలబెట్టుకున్నాడు, దాన్ని స్థిరపరిచాడు, దాన్ని ఎస్టాబ్లిష్ చేశాడు. ఇంకొక రకంగా చెప్పాలంటే దాన్ని ఆయన బలపరిచాడు. దాని యొక్క అర్థం, దేవుడు తన స్వాస్థ్యాన్ని ఎప్పుడూ పోగొట్టుకోడు. దేవుడు తన స్వాస్థ్యాన్ని ఎప్పుడూ నాశనానికి అప్పగించడు. దేవుని యొక్క స్వాస్థ్యాన్ని మరి ఎవడు కూడా ఆయన దగ్గర నుంచి లాక్కోలేడు, గుంజుకోలేడు, పీక్కోలేడండి. అది అసాధ్యమైనటువంటి పని. అది సర్వశక్తిని యొక్క స్వాస్థ్యం అని. ఒక విషయాన్ని నేను మీతో పంచుకుంటాను. అది ఏంటి అంటే, 28వ వచనంలో దేవుడు తన స్వాస్థ్యానికి బలము కొలగా నియమించి ఉన్నాడని చెప్పి రాయబడింది. కింద ఆయన ప్రార్థన చేస్తాడు. దావీదు ఏమని చెప్పి ప్రార్థన చేస్తాడంటే, దేవా నువ్వు ఏర్పాటు చేసిన దాన్ని నువ్వు బలపరచమని చెప్పి చేస్తాడు. దానికి బలము కలుగా యెహోవా దేవుడు నియమించాడు. దానికి శక్తి కలిగి చేసి దానికి యెహోవా దేవుడు నియమించాడు. He has ordained it, he has ordered it, he has commanded it that it should be strengthened అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. ఎవరిని? తన యొక్క స్వాస్థ్యాన్ని. ఆయన యొక్క స్వాస్థ్యం ఎవరు? ఇశ్రాయేలు దేశము. ఇక్కడ ఈ 9వ వచనంలో ఒక ముఖ్యమైనటువంటి వాక్యం, ఒక పదాన్ని మీ ముందుకు తీసుకొని వస్తాను. తెలుగులో ఆ పదము మిస్ అయిపోయింది, కానీ ఇంగ్లీష్ కొన్ని ట్రాన్స్లేషన్లో అది ఉంది. ఆయన తన స్వాస్థ్యము మీద గ్రాంటింగ్ అబండెంట్ రెయిన్స్, సమృద్ధిగా వర్షాన్ని కురిపించి నీరసించిపోయినటువంటి, కృషించిపోతూ ఉండేటటువంటి తన యొక్క స్వాస్థ్యాన్ని ఉజ్జీవింపచేసి తన సన్నిధిలో ఆయన స్థిరపరచుకున్నాడు, స్థాపించాడు, ఎస్టాబ్లిష్ చేశాడంటే దాని యొక్క అర్థం అది. కానీ ఈ తెలుగు వాక్య భాగంలో ఆ ప్రాసెస్, ఆ పదాలన్నీ కూడా మిస్ అయిపోతాం మనం. దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడేటటువంటిది ఏమిటి అంటే, నీ హృదయంలోకి నువ్వు గ్రహించవలసినటువంటి విషయం ఏమిటి అంటే, దేవుడు తన స్వాస్థ్యం మీద ఆయన కళ్ళు ఎప్పుడూ ఉంటాయి. తన స్వాస్థ్యము కృషించిపోకుండా, నశించిపోకుండా, ఉనికిలోకి లేకుండా పోకుండా ఆయన దాన్ని బలపరుస్తాడు. ఆ వాక్య భాగము ఈ దినమున నీ హృదయంలో నువ్వు ధ్యానించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంగ్లీష్ బైబిల్లో ఏమని చెప్పి రాయబడిందంటే, by granting abundant rains to his inheritance he has confirmed his inheritance.
He has confirmed అంటే స్థిరపరిచాడు అంట దాన్ని, తన స్వాస్థ్యాన్ని. కొంచెం నేను రిపీట్ చేస్తున్నానేమో, అయినా కూడా బేర్ విత్ మీ. స్థిరపరచడము, బలపరచడము అనేటటువంటి దాంట్లో అన్నిటికంటే ముఖ్యంగా ఈ 9వ వచనంలో ఆయన అలసి ఉన్నటువంటి తన స్వాస్థ్యము స్థిరపరిచేదానికి ఆయన జోక్యం చేసుకుని సమృద్ధిగా వర్షం కురిపించాడు. ఏ విధంగా స్థిరపరిచాడు, ఆ ప్రక్రియ ఉంది చూసారా, దాని గురించి కొద్దిసేపు మాట్లాడతాను. He confirmed his inheritance. ఏ విధంగా కన్ఫర్మ్ చేసుకుంటారు? దీనికి ఒక ప్రాసెస్ ఏంటి అంటే, నువ్వు దేవుని యొక్క స్వాస్థ్యము అని తిరుగులేనటువంటి ఆధారంతో, తిరుగులేనటువంటి విధంగా ఆయన నిన్ను స్థాపించి నిరూపిస్తాడు. What he does when he confirms his inheritance అంటే, he is going to give incontrovertible proof that you exist as his inheritance. తిరుగులేనటువంటి విధంగా దాన్ని ఎవడు కూడా ఇది తప్పు అని చెప్పి దానికి వ్యతిరేకంగా ప్రూవ్ చేయలేడు. Incontrovertible proof that you exist as a God's inheritance అనేటటువంటిది ఆయన చేస్తాడు. సారాంశం అది. నువ్వు దేవుని యొక్క స్వాస్థ్యం అని చెప్పి ఆయన నిన్ను నిలబెట్టినప్పుడు దానికి వ్యతిరేకంగా ఇంకొక రుజువు కానీ ఆధారం కానీ ఏమి ఉండదు. అటువంటి ఆధారాలతోటి, అటువంటి నిరూపణతోటి ఆయన నిన్ను నువ్వు నా స్వాస్థ్యము అని చెప్పి నిలబెడతాడు. That is the meaning of ఆ 9వ వచనంలో ఉండేటటువంటి అర్థం ఒకటి. He will prove it. He will establish you that you are his inheritance, you are his property, you are his people. నువ్వు ఆయన సొత్తు, ఆయన జనాంగము, ఆయన ప్రత్యేకమైనటువంటి ప్రజ, నువ్వు ఆయన యొక్క ఆస్తి అని తిరుగులేనటువంటి ఆధారాలతో ఆయన నిన్ను నిరూపిస్తాడు, నియమిస్తాడు, స్థాపిస్తాడు. దాని యొక్క అర్థం అదండి. సో ఆ ప్రాసెస్ గురించి చిన్న కొద్దిసేపు నేను చెప్పేసి, ఆ స్థాపించేటటువంటి దాంట్లో మొట్టమొదటిగా ఒక ఉనికిలో లేనటువంటి దాన్ని ఆయన ఉనికిలోనికి తీసుకొని వస్తాడు. లేనటువంటి దాన్ని ఉన్నట్టుగా పిలిచేటటువంటి దేవుడు.
అది లేదు ఉనికిలో, కానీ ఆయన పిలవడం వల్ల అది ఉనికిలోనికి వచ్చింది. సృష్టి అంతకుముందు లేదు, కానీ అది ఆయన పిలువగా ఈ సృష్టి అనేటటువంటిది ఉనికిలోనికి వచ్చింది. సూర్యుడు, చంద్రుడు, భూమి, నక్షత్ర సమూహాలు, నక్షత్రాలు, ఇవన్నీ కూడా, సముద్రాలు, ఇవన్నీ కూడా అంతకుముందు లేవు. There was a time when all these things, this physical world did not exist. But when God called, all these material things, this material world, this physical world came into existence. He called them into existence. అది దేవుని యొక్క వాక్కులో ఉండేటటువంటి శక్తి. అది సృజనాత్మకమైనటువంటి వాక్కు. చేతులు కాదు, కాళ్ళు కాదు, ప్రయాస కాదు. When he speaks, things come into existence. ఆయన లేనటువంటి దాన్ని ఉనికిలోనికి తీసుకొని వచ్చేటటువంటి వాడు. ఆయన ఇశ్రాయేల్ని పిలిచినప్పుడు, అబ్రహాముని పిలవక ముందు ఇస్రాయేల్ దేశం అనేటటువంటిది లేదు. ఎందుకు చెప్తానంటే ఇస్రాయేల్ దేశం గురించి మొట్టమొదటిగా చెప్పాను కదండి, దేవుని యొక్క స్వాస్థ్యము ఇశ్రాయేలు. మిగిలినటువంటి వాళ్ళని ఆయన ద్వేషిస్తాడని చెప్పి నేను చెప్పడం లే, that is not implied. ఐగుప్తు ఆయనదే, కూషు ఆయనదే, అన్నీ కూడా ఆయనవే. కానీ ఇది మాత్రము ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. దీనితోటి ఆయనకి ప్రత్యేకమైనటువంటి రిలేషన్షిప్, డీలింగ్స్ అనేటటువంటి ఉన్నాయి. అవి వాటన్నిటికీ మనం పోము. అబ్రహాంకి సంతానం లేనప్పుడు ఆయన ఇంకా సంతానము పుట్టదు అనేటటువంటి పూర్తి వార్ధక్యంలోనికి వచ్చినప్పుడు ఆయన నిర్ధారించుకున్న తర్వాత, there is no way I can have children at this age, at this old age అని చెప్పి అబ్రహాము సారో డిసైడ్ చేసేసుకున్న తర్వాత, at that time God intervened and he gave them a son, Isaac. దేవుడు జోక్యం చేసుకొని ఐజక్ని ఇచ్చాడు. ఐజక్ యాకోబు, యాకోబు ఆయన 12 మంది సంతానము కుమారులు ఐగుప్తు దేశంలో స్థిరపడ్డారు. ఐగుప్తు దేశంలో ఈ 12 గోత్రాలు, ఈ 12 మంది సంతానము, యాకోబు యొక్క సంతానము ఏమైందంటే విస్తారంగా విస్తరించింది. నిర్గమకాండము 1వ అధ్యాయంలో దేవుడు వారికి తోడయుండి వారిని ఏ విధంగా విస్తరింప చేశాడో నిర్గమకాండము 1వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఉనికిలో లేనటువంటి దాన్ని ఆయన ఉన్నట్టుగా పిలిచేటటువంటి దేవుడు, లేనటువంటి దాన్ని ఉన్నట్టుగా పిలిచేటటువంటి దేవుడు. అబ్రహాంకి అంతకుముందు సంతానం లేరు, కానీ దేవుడు ఆయనకు వాగ్దానం చేశాడు, నువ్వు నేను ఒక పెద్ద జనాంగంగా చేస్తానన్నాడు. ఆయన తీసుకొని వస్తూ ఉన్నాడు. ఇది ప్రిపరేషన్ స్టేజ్. ఇస్సాకు, యాకోబు, 12 మంది, ఐగుప్తు దేశము విస్తారంగా విస్తరించి పెద్ద జనాంగంగా మారారు. This is all preparation stage.
ఇనిషియల్ స్టేజెస్ ఇవి. ఏం మాట్లాడుతున్నాను నేను? దేవుడు ఒక వ్యక్తిని తన స్వాస్థ్యంగా ఏ విధంగా స్థిరపరుస్తాడు అనేటటువంటి విషయాన్ని గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. సో ఇది ఇనిషియల్ ప్రిపరేటరీ స్టేజ్ అన్నమాట. ఆ స్టేజ్లో పిలువబడినటువంటి వారికి విశ్వాసం కొరతగా ఉంటుంది. వాళ్ళకి విశ్వాసం గురించి, దేవుని గురించి పెద్దగా ఏమీ తెలియదు. వాళ్ళ ఫర్మ్నెస్ అనేటటువంటిది, గట్టితనం, విశ్వాసంలో గట్టితనం అనేది, దృఢత్వం అనేటటువంటిది, బలంగా నిలబడ్డం అనేటటువంటిది ఉండదు. చాలా బలహీనంగా ఉంటారు ప్రిపరేటరీ స్టేజ్లో. ఈ స్టేజ్ అయిపోయిన తర్వాత దేవుడు వాళ్ళని ఏం చేస్తాడంటే ఇంకొక స్టేజ్లోనికి నడిపిస్తాడు. దాన్ని ఏమంటామంటే సిద్ధపరిచేటటువంటిది. ఈ ఇనిషియల్ ప్రిపరేషన్ తర్వాత యాక్చువల్ ప్రిపరేషన్ అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఈ యాక్చువల్ ప్రిపరేషన్ అనేటటువంటి స్టేజ్లో ఏం జరుగుతుందంటే దేవుడు వీళ్ళందరినీ సమకూర్చుకొని వాళ్ళకు ఒక రూపు, వాళ్ళకు ఒక ఆకృతి ఇచ్చి వాళ్ళని నిలబెట్టేటటువంటి సమయం. సిద్ధపరచడం మొట్టమొదటిది, ప్రారంభించడం. రెండో దశ ఏంటి? సిద్ధపరచడం. సిద్ధపరచడం అంటే అర్థం ఏంటంటే, పాత నిబంధన గ్రంథంలో ఆది కాండంలో యోసేపు తన అన్నలని చూచినప్పుడు వాళ్ళందరూ కలుసుకున్న తర్వాత తన యొక్క ప్రధాన సేవకుని పిలిచి, మేమందరము భోజనము చేస్తాము, భోజనము సిద్ధపరచు అంటాడు. ఒక ఫ్యూచర్ ఈవెంట్, జరగబోయేటటువంటి, భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఒక సంఘటనకి సిద్ధపాటు అనేటటువంటిది అర్థం. సో మొట్టమొదటిగా ఆయన పిలిచాడు, ఉనికిలోనికి తీసుకొని వచ్చాడు. ఉనికిలోనికి తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఏ విధంగా అయితే ఆ ప్రధాన సేవకుడు వంటని సిద్ధం చేసి వాళ్ళు వచ్చినప్పుడు దాన్ని సర్వ్ చేయాలో, ఆ ఫ్యూచర్ ఈవెంట్కి ఏ విధంగా ప్రిపరేషన్ అనేటటువంటిది ఉంటుందో రెండో దశలో అది జరుగుతుంది. ఉదాహరణకి ఒక సైనికపరమైనటువంటి పటాలాన్ని నువ్వు లేవదీయాలనుకోండి, మొట్టమొదటిగా మనుషులు నువ్వు ఏర్పాటు చేసుకుంటావు, వాళ్ళందరినీ పిలుస్తావు. తర్వాత వాళ్ళని ఏం చేస్తావంటే నువ్వు సిద్ధపరుస్తావు. సైన్యం అంటే ఏంటి, ఆయుధాలు అంటే ఏంటి, ఏ విధంగా యుద్ధం చేయాలి, ఈ శిక్షణ కార్యక్రమం అనేటటువంటిది అంతా కూడా ఆ రెండవ దశలో వాళ్ళకి నేర్పిస్తావు. వాళ్ళని పిలుచుకొని వచ్చి వాళ్ళని సిద్ధపరుస్తున్నావు. దేనిగా? సైనికులుగా సిద్ధపరుస్తూ ఉన్నావు. అదేవిధంగా ఇస్రాయేల్ దేశము సిద్ధపరచబడింది. ఐగుప్తు దేశంలో ఉండేటప్పుడు వాళ్ళు విస్తారంగా అభివృద్ధి చెందారు. విస్తారంగా అభివృద్ధి చెందిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే ఇస్రాయేల్ దేశాన్ని ఐగుప్తు దేశం యొక్క చెర నుంచి విడిపించుకొని వచ్చాడు. విడిపించుకొని వచ్చి సీనాయి పర్వతం దగ్గర ఆ లూజ్గా ఉండేటటువంటి ఆ జనాంగాన్ని, ఆ 12 గోత్రాల వాళ్ళందరినీ ఆయన ఏం చేశాడంటే సంఘటితం చేశాడు, ఆర్గనైజ్ చేశాడు, కన్సాలిడేట్ చేశాడు. కన్సాలిడేట్ చేసి వాళ్ళకు ఒక రూపుని, వాళ్ళకు ఒక ఆకృతిని, వాళ్ళకు ఒక నిర్మాణాన్ని, ఒక స్టేజ్ని వాళ్ళకి ఇచ్చాడు, సిద్ధపరిచాడు వాళ్ళని. అది రెండో స్టేజ్ అండి.
దేవుడు ఏ విధంగా తన స్వాస్థ్యాన్ని సిద్ధపరుస్తాడు అనేటటువంటి దాని గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. నువ్వు క్రైస్తవ విశ్వాసివైతే దేవుడు నిన్ను లోకంలో నుంచి బయటికి పిలిచి ఉన్నట్లయితే, ఎందుకంటే మనమందరము ఒకప్పుడు లోకంలో ఉండేటటువంటి వాళ్ళం, కానీ దేవుని యొక్క పిలుపు మనకు వినబడినప్పుడు మనము లోకం నుంచి వేరు చేయబడి ఆ క్రీస్తు ప్రభు యొక్క దేవుని రాజ్యంలోనికి, వెలుగు రాజ్యంలోనికి మనం ప్రవేశించాం. You are a called person. దేవుడు అబ్రహామును ఏ విధంగా పిలిచాడో, దేవుడు ఉనికిలో లేనటువంటి ఇస్రాయేల్ దేశాన్ని ఉనికిలోకి ఏ విధంగా తెచ్చాడో, దాన్ని ఏ విధంగా సిద్ధపరిచాడో, అదేవిధంగా నీ జీవితంలో కూడా ఏమీ తెలియనటువంటి నిన్ను విశ్వాసంలోనికి పిలుచుకొని వచ్చాడు. ఆ మొట్టమొదటి దినాల్లో యేసు ప్రభులోకి నువ్వు విశ్వాసంలోనికి వచ్చినప్పుడు నీకు ఏ మాత్రం కూడా దృఢత్వం ఉండదు, ఏ మాత్రం కూడా గట్టితనం అనేటటువంటి ఉండదు. విశ్వాసం అంటే ఏంటో తెలియదు, ప్రార్థన అంటే ఏమిటో తెలియదు, చర్చ్ అంటే ఏమిటో తెలియదు, నీ యొక్క పిలుపు యొక్క అంతిమ లక్ష్యం ఏమిటో తెలియదు, దేవుడి యొక్క లక్షణాల గురించి ఏమీ తెలియదు. You are so without any firmness in your faith. నిన్ను పిలుచుకొని వచ్చి ఆయన నిన్ను సిద్ధపరిచాడు. ఆయన తన వాక్యం ద్వారా, తన యొక్క సేవకుల ద్వారా, ఉపదేశకుల ద్వారా, తన యొక్క కాపర్ల ద్వారా, ప్రవక్తల ద్వారా అనేకమైనటువంటి పరిస్థితులు నీకు కల్పించి ఈ పరిస్థితుల్లో ఆయన ఏం చేశాడంటే నిన్ను సిద్ధపరిచాడు. ఒక సైనిక పటాలానికి ఎన్నిక చేయబడినటువంటి వ్యక్తులు ఏ విధంగా యుద్ధాన్ని గురించి, అస్త్రాలను గురించి, వాళ్ళ యొక్క ఆయుధాలను గురించి ఏ విధంగా వాళ్ళు నేర్చుకుంటారు, ఏ విధంగా ఫైట్ చేస్తారు, అవన్నీ కూడా సిద్ధపరచడము అనేటటువంటి దాంట్లో ఉండే ఈ శిక్షణ కార్యక్రమం అనేటటువంటిది జరుగుతుంది. పిలువబడ్డము, సిద్ధపరచబడ్డము అంటే శిక్షణ కార్యము అంతా గ్యాదర్ చేయడము జరుగుతుంది. ఇశ్రాయేల్ని దేవుడు ఆ విధంగా ఆ సీనాయి పర్వతం దగ్గర వాళ్ళని సంఘటితం చేశాడు. అంత మాత్రమే కాదు, వాళ్ళని ఆయన అరణ్యంలో నడిపించుకుంటూ పోతున్నాడు. He was teaching them so many things. తనను గురించి, వారిని గురించి అన్ని విషయాలు వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నాడు. వాళ్ళని ఒక దేశంగా, ఒక జనాంగంగా, ఒక దేవుని కింద ఉండేటటువంటి ఒక ప్రజగా, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రజగా ఆయన వాళ్ళని చెక్కుతూ ఉన్నాడు. సిద్ధపరచబడ్డం. నిన్ను కూడా దేవుడు పరిస్థితుల ద్వారా నీకు ఇచ్చేటటువంటి ఆ శిక్షణ కార్యక్రమంలో అది ఎవ్వడు కూడా ఎస్కేప్ కాలేడు. ఆ శిక్షణ కార్యక్రమం యేసు ప్రభులోకి విశ్వాసంలోకి వచ్చిన తర్వాత నువ్వు పిలువబడతావు, బాగానే ఉంటుంది. ప్రారంభ సమయంలో నువ్వు ఎంతో విశ్వాసంతో ఉంటావు, దేవుణ్ణి అడుగుతావు, వెంట వెంటనే కార్యాలు జరుగుతాయి. కార్యాలు అయిపోయిన ఆ దశ అయిపోయిన తర్వాత ఇంకొక స్టేజ్ వస్తుంది. పరీక్షించేటటువంటి కాలము, సిద్ధపరిచేటటువంటి కాలము, శిక్షణ ఇచ్చేటటువంటి కాలము. ఆ సమయంలో ఆయన నిన్ను బలపరుస్తాడు, నీకు ఒక రూపు అనేటటువంటిది తీసుకొస్తాడు. నీకు విశ్వాసం అంటే ఏంటో తెలుస్తుంది, నీ దేవుడు ఏం చేయగలడు, ఏమి చేస్తాడు అనేటటువంటి గురించి తెలుస్తుంది. నీ యొక్క భవిష్యత్తు, నీ యొక్క పిలుపు, దాని యొక్క అంతిమ లక్ష్యం ఏంటి, ఇవన్నీ కూడా నువ్వు చిన్నగా నువ్వు నేర్చు. ఇది సిద్ధపాటు.
Initial preparation, actual preparation. Third thing ఏంటంటే అండి, స్థిరపరచబడ్డం. ఒక సైనిక పటాలానికి ఎన్నిక చేయబడినటువంటి జనులు ఏ విధంగా శిక్షణ పొందిన తర్వాత వాళ్ళని ఒక యూనిట్గా, ఒక పటాలంగా ఏ విధంగా స్థిరపరచబడతారో అదేవిధంగా ఇస్రాయెల్ దేశం కూడా ఈ పరిస్థితుల్లో నుంచి చెరసాల, ఐగుప్తు యొక్క చెరలో నుంచి బయటకు వచ్చారు. సీనాయి పర్వతం దగ్గర సంఘటితం చేయబడ్డారు. అరణ్యంలో నుంచి వాళ్ళు నడుచుకుంటూ వచ్చారు. అనేకమైనటువంటి అనుభవాలు కూడా వచ్చారు. యోర్దాను నదిని దాటారు. ఇప్పుడు వాళ్ళు స్థిరపరచబడేటటువంటి సమయం అనేటటువంటిది వచ్చింది. అది ఇశ్రాయేలు దేశము కనాను దేశంలోనికి వెళ్ళి ఆ కనాను దేశాన్ని, దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని దేశాన్ని వాళ్ళు స్వతంత్రించుకొని దాంట్లో స్థిరపడేటటువంటి సమయం. దేవుడు వాళ్ళని ఫిక్స్ చేస్తున్నాడు. దేవుడు వాళ్ళని అక్కడ స్థిరపరుస్తున్నాడు, ఆ భూమిలో స్థిరపరుస్తున్నాడు. అది స్థిరపరిచేటటువంటి సమయం. పిలువబడ్డారు, సిద్ధపరచబడ్డారు, వాగ్దాన భూమిలో స్థిరపరచబడ్డారు. ఇంకా అక్కడితో ఆగలేదండి. దేవుడు నిన్ను కూడా ఈ తేజస్సులో నుంచి ఆయన తీసుకొని వెళ్తాడు. స్థిరపరచబడ్డం అంటే దానికి ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటే, దేవుడు శూన్యంలో నుంచి భూమిని, సూర్యుడిని, చంద్రుణ్ణి ఇవన్నిటిని కూడా ఉనికిలోనికి తీసుకొచ్చాడు. భూమి సృష్టించబడింది. ఇవన్నీ కూడా ఏర్పడబడిన తర్వాత దాన్ని ఆయన స్థిరపరిచాడు. అది అంతకు ముందు మాదిరి ఒక ఆకారం లేనటువంటి స్థితిలో నిరాకారంగా చీకటితో ఆ విధంగా లేదు. అనేకమైనటువంటి క్రియలు కార్యాలు దేవుడు భూమి మీద చేశాడు. స్థిరపరచబడ్డాడు. దేవుడు ఇశ్రాయేల్ని కనాను దేశంలో స్థిరపరిచాడు. భూమిని వాళ్ళకి ఇచ్చాడు. భూమి వారి యొక్క స్వాస్థ్యం. దేవుడు వాళ్ళకి ల్యాండ్ గ్రాంట్ ఇచ్చాడు. ఎవరికి? ఇశ్రాయేలీలకి. అది వాళ్ళ యొక్క స్వాస్థ్యం. అక్కడ వాళ్ళు స్థిరపరచబడ్డారు. స్థిరపరచబడిన తర్వాత వాళ్ళని సస్టైన్ చేయాల. స్థిరపరచబడినప్పుడు సస్టైన్ చేయాల. వాళ్ళకి ఆహారం కావాలా, వర్షం కావాలా, పంటలు కావాలా, అనేకమైనటువంటి ఇవన్నీ కూడా దేవుడు వాళ్ళకి సమకూర్చాడు. చూడండి ఎక్కడి నుంచి మనం ప్రయాణం చేసుకుంటున్నామో. అంతకుముందు అసలు ఉనికిలో లేదు ఇస్రాయేల్ దేశము. దాన్ని ఉనికిలోనే తీసుకొని వచ్చాడు. దాన్ని విస్తరింపజేశాడు ఐగుప్తు దేశంలో. ఆ విస్తరింపబడినటువంటి జనాంగాన్ని సీనాయి పర్వతం దగ్గర సుసంఘటితం చేశాడు. అక్కడి నుంచి వాళ్ళకి శిక్షణ ఇచ్చుకుంటూ తీసుకుంటూ వస్తున్నాడు. కనాను దేశంలోనికి ప్రవేశించారు. కనాను దేశంలో వాళ్ళని స్థిరపరిచాడు. దాని మీద ఆయన వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. వాళ్ళకి పంటలను ఇస్తూ ఉన్నాడు, వాళ్ళకి ఫలాలను ఇస్తూ ఉన్నాడు, వాళ్ళకి పశువులను ఇస్తూ ఉన్నాడు. వాళ్ళకి సొంత ఇల్లు ఎస్టాబ్లిష్ అయిపోయినాయి. వాళ్ళు ఇప్పుడు ఒక భూభాగంలో స్థిరపరచబడినటువంటి ఒక జనాంగంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. చూడండి ఎక్కడి నుంచి ప్రారంభించాం మనం. ఈ స్టేజెస్ అన్నీ దాటుకొని వచ్చి మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే కనాను దేశంలో ఈ జనులు ఇశ్రాయేలీలు స్థిరపరచబడి ఒక స్థిరమైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు.
దాని మీద నువ్వు సమృద్ధిగా వర్షం కురిపించు. ఎన్నో రకాలైనటువంటి వ్యతిరేక పరిస్థితులు దేవుని యొక్క స్వాస్థ్యానికి ఎదురైనవి. ఫరో వాళ్ళందరినీ కూడా నిర్మూలం చేయాలనుకున్నాడు. దేవుడు నిర్మూలం చేయనీలే, అరణ్యంలోనికి తీసుకొని వచ్చాడు. ఆకలి దప్పులు, అరణ్య ప్రదేశము, భయంకరమైనటువంటి ఎండ, అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు, భౌతికమైన పరిస్థితులు వాళ్ళకి ఎదురైనవి. వాటన్నిటిలో కూడా తన స్వాస్థ్యాన్ని ఆయన కాపాడాడు. పగటిపూట ఆయన మేఘస్తంభంగా ఉంటూ, రాత్రిపూట అగ్నిస్తంభంగా ఉంటూ అన్ని వేళలా వాళ్ళని కాచి కాపాడినటువంటి కాపరి ఆ ఇశ్రాయేలు దేవుడు. దేని గురించి మాట్లాడుతున్నాం ఒకసారి గుర్తుపెట్టుకోండి. దేవుడు తన స్వాస్థ్యాన్ని ఏ విధంగా స్థిరపరుస్తాడు అనేటటువంటి అంశం మీద మనం మాట్లాడుతూ ఉన్నామండి. సో ఈ స్టేజెస్లోకి తీసుకొచ్చి కానాన్ దేశంలో వాళ్ళని పెట్టి ఒక రాజుని ఇచ్చాడు, రాజ్యం వచ్చేసింది. ఏమండి, ఒక ప్రజగా వాళ్ళు స్థిరపడి. లాస్ట్ స్టేజ్ ఉంది చూసారా అండి, దేశంగా స్థిరపడి రాజ్యంగా స్థిరపడి దాన్ని ఏమంటామంటే ఎస్టాబ్లిష్మెంట్ అంటాం. ఇక్కడ రాయబడినటువంటి మాట అది. కన్ఫర్మేషన్ అంటాం. ఇక్కడ రాయబడినటువంటి మాట అది. అంటే తెలుగులో రాయబడలేదు కదండి, ఇంగ్లీష్లో మిగిలినటువంటి అంటే వేరే ట్రాన్స్లేషన్స్లో he has confirmed, ఈ కింగ్ జేమ్స్ వర్షన్స్లో ఆ మాట రాయబడింది. By granting abundant rains over his languishing inheritance you have confirmed your inheritance. దాన్ని బలపరిచి అది కృషించి ఉండగా, అనేకమైనటువంటి విపత్కర పరిస్థితులు అది ఎదుర్కొంటూ ఉండగా, దేవా నువ్వు దాన్ని బలపరిచావు, వర్షం ఇచ్చావు, రక్షించావు, కాపాడావు, శత్రువుల నుంచి అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితుల నుంచి వారిని కాపాడి వారిని బలపరిచి నీ యొక్క స్వాస్థ్యాన్ని నువ్వు స్థిరపరచుకున్నావు. దానికి ఉపయోగించబడేటువంటి మాట ఏమిటంటే స్థాపించావు. You have established your inheritance. నీ యొక్క స్వాస్థ్యాన్ని నువ్వు స్థిరపరిచావు దేవా. ఎవరైనా చూడండి, ఇప్పుడు ఈ బైబిల్లో రాయబడినటువంటి గ్రంథం అంతా ఒక కల్పితము, this is a mythological story అని చెప్పి ఎవరైనా కొట్టేయగలరా అండి? మీరు చూడండి, గ్రీక్ దేశంలో ఒక మంచి కవి ఉండేటటువంటి వాడు హోమర్ అని, ఆయన కూడా పుస్తకాలు రాశాడు. అడస్సే అని ఒకటి, ఇలియడ్ అని ఏమంటే పుస్తకాలు రాశాడు. దాంట్లో అనేక మంది దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, రాజులు ఉన్నారు, రాజ్యాలు ఉన్నాయి, ప్రజలు ఉన్నారు, అనేకమైనటువంటి ఉన్నాయి. కానీ ఫిజికల్గా ఆ రాజ్యాలు కానీ ఆ రాజులు కానీ వాళ్ళ లైనేజ్ కానీ ఏమి కూడా ఉనికిలో ఉండవు. వాళ్ళ దేవుళ్ళు వాళ్ళ దేవతలు గ్రీక్ దేశాన్ని ఎస్టాబ్లిష్ చేశారనేటటువంటి దానికి ఎటువంటి ఆధారము నిరూపణ అనేటటువంటిది లేదు. కానీ ఇస్రాయెల్ దేశము ఉనికిలోనికి వచ్చేదానికి అది ఒక జనంగా, ఒక దేశంగా, ఒక రాజ్యంగా అది కొనసాగుతూ ఈ దినము కూడా అది ఉనికిలోనికి ఉండేదానికి కారణం ఏమిటి అంటే దేవుడు తన యొక్క స్వాస్థ్యాన్ని ఎస్టాబ్లిష్ చేశాడు, స్థాపించాడు. దీని అర్థం ఇది.
చూడండి, అంటే నేను మొట్టమొదటి చెప్పాను కదండి, ఒక మాట చెప్పాను. ఏంటి దీని సారాంశము? ఎస్టాబ్లిష్ చేయడం అంటే ఏంటి? టు కన్ఫర్మ్ his inheritance. తన స్వాస్థ్యాన్ని ఆయన కన్ఫర్మ్ చేస్తూ ఉన్నాడు విత్ ఇన్కాంట్రోవర్టబుల్ ఎవిడెన్స్. ఎవిడెన్స్ ఏంటి? The very existence of Israel is incontrovertible proof Israel is God's inheritance. దాని ఉనికే దేవుని యొక్క కార్యాలని నిరూపించేటటువంటి స్వాస్థ్యం అండి.